సంతోష్ ఒత్తిడి చేయడం వల్ల తులసి సిద్ధు మీద పోలీస్ కేసు పెట్టడంతో సిద్ధుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతారు. అప్పుడు కీర్తి బసవరాజుకి ఫోన్ చేసి, నాన్న అన్నయ్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారు నాన్న అని చెప్పి ఎలాగైనా అన్నయ్యని విడిపించమని వేడుకుంటూ ఉంటుంది. మరో పక్క టీవీలో కూడా సిద్ధుని అరెస్ట్ చేసినట్టుగా న్యూస్ వస్తూ ఉంటుంది. టీవీ చూస్తున్న కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ మునుస్వామి దగ్గరికి వెళ్ళి, నాన్న సిద్ధుని పోలీసులు అరెస్ట్ చేశారు నాన్న అని చెప్పి బాధగా చెప్తూ ఉంటే అప్పుడు మునుస్వామి సంతోషంగా పక్కకు వెళ్ళి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి, చూడు ఆ సిద్ధుగాడిని అరెస్ట్ చేయడం మాత్రమే కాదు, వాడిని చిత్రహింసలకు గురి చేయాలి. అక్కడ వాడిని కొడుతూ ఉంటే ఆ అరుపులు నాకు ఇక్కడ వినిపించాలి అని మునుస్వామి అంటూ ఉంటాడు. ఇక గతంలో తులసిని ఇబ్బంది పెట్టినందుకు సిద్ధు ముసుగు వేసి ఇన్స్పెక్టర్ని కొట్టడంతో అదంతా కూడా మనసులో పెట్టుకొని ఆ ఇన్స్పెక్టర్ సిద్ధుని లాకప్లో రక్తం వచ్చేలాగా కొడుతూ ఉంటాడు. మరి ఇప్పటికైనా సిద్ధు మంచితనం తెలుసుకొని తులసి తనని విడిపిస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.